భగవాన్ వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ వారి యొక్క పాదపద్మములకు నమస్కరించుకుంటూ, అలాగే సమస్త సద్గురువులు వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం దగ్గర దగ్గర 19 లేదా 20వ వార్షికోత్సవం అయి ఉండాలి. ఎందుకంటే మనం కృష్ణాష్టమి మనం పోయినసారి 16వ వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది. అంటే మనం 2000లో మన గుళ్ళు ప్రారంభమై ఆ సంవత్సరం భజన కార్యక్రమాలు మొదలై 2001లో మరి లెనిన్ ఆ కార్యక్రమాల్లో పాల్గొనటం, అందులో దినదినంగా కొద్దిగా పెరిగి 2002 లేదా 3లోనే ప్రారంభం చేసాం. అంటే నేనే 2003లో ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నాను. అందుకని దగ్గర దగ్గర మనం బుద్ధ జయంతి అనేది 20వ వార్షికోత్సవానికి చేరువైంది. అలాగే 20 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని వ్యక్తిగత ఖర్చులతో వారు లెనిన్ రాధా దంపతులు కూడా వారి ఆనందం కోసం ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఏర్పరచుకున్నప్పటికీ అందులో మనందరూ కూడా ఆనందం కలుగుతుంది కాబట్టి ఆ దంపతులు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు అందరి తరపున తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం అందరూ కూడా బాగా కొత్త కొత్తగా మొఖాలు ఈరోజు అందరూ చాలా కాలం అయినట్టుగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నేను ఈ మధ్య సరిగ్గా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనట్లేదు, మీరందరూ కూడా పెద్దగా రావట్లేదు చాలామంది. ఎందుకంటే దేవాలయాలు భజనలు జరుగుతున్నాయి, ఈ గుడి నుంచి ఆ గుడికి రావట్లేదు, ఆ గుడి ఈ గుడికి రావట్లేదు, ఇవన్నీ ఉన్నాయి. సరే, ఈ కార్యక్రమంలో భాగంగా మనం తీసుకుంటే పల్నాడు ప్రాంతానికి ఒక పెద్ద దిక్కుగా, ఆధ్యాత్మిక మార్గదర్శిగా, అఖండ బ్రహ్మచారిగా మన గురుదేవులు మీ అందరికీ బాగా పరిచయం ఉన్న వ్యక్తే కాబట్టి మరి కోటినాయన గారు దగ్గర దగ్గరగా మనం 20 చేస్తే అందులో ఒక 13-14 కార్యక్రమాలకు పైన ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఉండొచ్చు. అనేక రకమైన కార్యక్రమాలు మనం జరుగుతున్నాయి. అందుకాబట్టి మరి అట్లాంటి ఆయన మూడవ ఆరాధన మనం చేసుకున్నాం 14వ తారీఖు. అంటే ఈ సృష్టి ప్రతి జీవికి పుట్టుక, పెంపు, తిరిగి లయం అవటం అంటే చనిపోవటం, ఇవనేది ప్రతి మానవుడికి ప్రతి జీవికి ఈ అఖండ చరాచర జగత్తు మొత్తం కూడా, చర అంటే కదలనివి. ఈ సృష్టిలో ఇలా చెట్టు ఉంది, దాంట్లో ప్రాణం ఉంది, కానీ అది కదలలేదు. అలాంటి కదలనివి కదిలేవి అంటే మనం, మానవుడు, అనేక రకమైన జీవరాశులన్నీ కూడా కదిలేవి. చర చర ఈ రెండు రకమైనటువంటి సృష్టి క్రమం నడుస్తూ ఇదంతా కూడా భగవంతుని యొక్క ఆధీనంలో నడుస్తా ఉన్నది. ఆయనే దీనికి నియంత. ఆయన యొక్క ఆజ్ఞ, ఆయన ప్రేరణ, ఆయన యొక్క సిద్ధి విలాసంలోని సృష్టి అంతా ప్రారంభమయ్యి చక్కగా నడుస్తా ఉంది. ఆ యొక్క పరమాత్మ యొక్క స్వరూపమే కాలం. కాలమే అన్నింటినీ సృష్టిస్తుంది, పెంచి పోషిస్తుంది, తిరిగి లయపరుస్తుంది. అలాగే కాలం యొక్క స్వరూపమే పంచభూతాలు. పంచభూతాల యొక్క కలయికే ఈ జీవకోటంతా కూడా సృష్టించబడిందని చెప్పి మనం చెప్పుకుంటా ఉంటే, ఎట్లా ఇవన్నీ సృష్టి ఎట్లా జరుగుతున్నది, వీటన్నింటి కారణం ఏమిటి? మనకు తెలియకుండానే ఈ దేహం వచ్చింది. దేహం రావడానికి మనమేం కారణం కాదు, మనందరికీ తెలుసు. మన కారణం అయితే మనం ఇట్లాంటి మొఖాలు మనం ఎందుకు తయారు చేసుకుంటాం? మంచి అందంగా ఉండే తయారు చేసుకోము. అందు కాబట్టి ఈ దేహం మనకు సంబంధం లేకుండానే వచ్చింది, మనకు సంబంధం లేకుండానే పెరిగింది, మనకు సంబంధం లేకుండానే నశించింది, కుసించింది, అసలు లేకుండా పోతుంది. అందు కాబట్టి ఈ సృష్టిలో జనన మరణాలనే చక్రం తిరుగుతా ఉన్నది. ఈ చక్రం గురించి సహజంగా మనం ఏమిటంటే దీన్ని పెద్దగా స్పందించం. ఎందుకంటే అవి ఏముందిలే రోజు సహజంగా, ఇప్పుడు ఎక్కడైనా బయట ఎవరైనా చనిపోయినారు అనిపించింది అనుకోండి, అవి ఏముందిలే రోజు అందరు సహజంగా చనిపోతుంటారులే అనిపిస్తుంది. అదే మన ఇంట్లో ఏదైనా జరిగిపోవడం జరిగింది అనుకోండి, అప్పుడు ఆ హృదయం చూడు ఎంత ఎంత విలవిల్లాడి కొట్టుకుంటుందో, అంటే అప్పుడు పట్టించుకున్నది, అప్పుడు పట్టించుకోవాలి. అలా ఈ యొక్క కార్యక్రమం అట్లా ఇట్లా నడుస్తూ ఉంటే ఇవన్నీ ఈ సృష్టి అంతా ఇట్లా నడిచి ఇట్లా అనేక రకాలుగా జీవకోటి పుట్ట పెరుగుట గిట్టుట ఇవన్నీ జరుగుతున్నాయి. వీటన్నింటి కారణమైనది ఏమిటి అనే దాని మీద బుద్ధుడు లాంటి వాడికి ఈ మనసు పట్టుకున్నది ఆయన. ఏమిటి వీటన్నిటి కారణం ఏమిటి, ఎవరు దీని అందరికి నియంత ఎవరు అని ఆయన ఆలోచించిండు. మనం ఆలోచించట్లా. ఆయన ఆలోచించిన తర్వాత ఆయన వాళ్ళ తండ్రి గారు గొప్ప మహారాజు. రాజు అంటే మీ అందరికీ తెలుసు, వాళ్ళు మన ముఖ్యమంత్రులు ఎలా ఉంటారో రాజులు అలా ఉండేవాళ్ళు. ఆ రోజు వాళ్ళంతా అలా ఉండేది రాజులు. అట్లాంటి జీవితంలో ఆయన తల్లి పుట్టిన 6 నెలల్లోనే తల్లి ఆమె అకాల మరణం చెందడం జరిగింది. ఆ తర్వాత ఆ రాజుకి ఇద్దరు భార్యలు, అక్కలు చెల్లెళ్ళు. ఆమె తల్లి పేరు యశోద. ఆమె తర్వాత వాళ్ళ అక్క పేరు గౌతమి. ఆమె గౌతమి పెంచింది. అందుకని గౌతమ్ బుద్ధుడు అనే పేరు ఆ పెద్ద తల్లి పెంచడం వల్ల ఆయనకు ఆ పేరు వచ్చింది. ఆమె తర్వాత ఈయన పుట్టిన తర్వాత ఆయన ఎంతో మంది పండితులందరినీ పిలిపించి ఈయన జాతకాలు సహజంగా ఎవరైనా చూపించుకుంటాం కదా, ఆయన రాజు కాబట్టి 8 మంది పండితుల్ని పిలిపించి జాతక చక్రం వేసి చూపిస్తే ఈయన అయితే గొప్ప రాజు అవుతాడు, గొప్ప రాజు అయి గొప్ప చక్రవర్తిలాగా పరిపాలన చేసి మంచి సుపరిపాలన ప్రజలకు అందిస్తాడు. లేదా సన్యాసి అయిందంటే మానవులందరినీ దుఃఖ విముక్తులను చేయడానికి మాత్రం ఈయన మార్గదారులు వేస్తాడని చెప్పి వాళ్ళు తేల్చారు. ఆయన తండ్రికి ఇది కాకూడదని ఆయన ఆలోచన, ఏది ఇప్పుడు అయింది చూడు కొడుకు, అది కాకూడదని ఆయన ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేయాలో అన్ని విధాలుగా చేసిండు. అంటే ఏమిటి, ఆయనకి చిన్న